ఆంధ్ర రాష్ట్రంలో ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియా దిగింది జరగబోయే ఎన్నికల్లో కొలంబియా నుంచి కొలంబియా నుంచి మెక్సికో నుంచి మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన డ్రగ్స్ బ్యాచ్ వైసీపీలో ఉండే డ్రగ్స్ బ్యాచ్కి పూర్తిగా ఎలక్షన్ లో వాళ్ళకి ఆర్థిక సహాయం నుంచి అన్ని సహాయాలు చేసేదానికి ఒక ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియా ఆంధ్ర రాష్ట్రంలో దిగిందని మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా ఎంత ఈజీగా ఎంత ఈజీగా ఈ రాష్ట్రంలోకి వచ్చి ఎలక్షన్స్ లో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మన డ్రగ్స్ బ్రహ్మాండంగా మళ్ళీ సరఫరా చేసుకోవచ్చు చంద్రబాబు నాయుడు గెలిస్తే ఈ డ్రగ్స్ అమ్మేదానికి కుదరదు ఆయన ఒప్పుకోడు అని ఏకైక కారణంతో ఈ రోజు డ్రగ్ మాఫియా వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తుంది అనేది వాస్తవం ఆర్థిక సహాయం కాడి నుంచి రౌడీజం కాడి నుంచి ఏ సహాయానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు తయారుగా ఉన్నారని కూడా మనవ చేస్తా ఉన్నా బ్యాచ్ ఇక్క ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ పార్టీ నాయకులు గాంజా సరఫరా చేసే బ్యాచ్ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వస్తే వాళ్ళకి రెండు మూడు పువ్వులు ఆరు కాయల్లాగా వాళ్ళ వ్యాపారం జరగద్దని ఈరోజు అందరూ వీళ్ళందరూ కలిసి ఆర్థిక సహాయం చేస్తున్నారని కూడా నేను మనవి చేస్తున్నా ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తా ఏ విధంగా వీళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారో మనకు అందరికీ తెలుసు మనకు అందరికీ తెలుసు మణి అనూపు రెడ్డి మణి అనపు రెడ్డి ఈ మణి రెడ్డి మీద రెడ్ కార్నర్ నోటీస్ ఉన్నది రెడ్ కార్నర్ నోటీస్ అంటే ఎక్కడైనా ఇమిగ్రేషన్ లో రెడ్ కార్నర్ నోటీస్ ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీస్ వస్తే ఇమిగ్రేషన్ లో ఏ ఎయిర్పోర్ట్ లో అయినా సరే ప్రపంచంలో ఇమ్మీడియట్గా గా అతన్ని అరెస్ట్ చేస్తారు గుర్తుందా మీకు మా అబ్బాయి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాష్ అనే అబ్బాయిని హైదరాబాద్ లో అతని మీద నోటీస్ ఉందని హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో లో దిగంగానే ఇమిగ్రేషన్ వాళ్ళు అతన్ని పోలీసులు పిలిచి అరెస్ట్ చేశారు పోలీస్ వారు ఆంధ్ర పోలీస్ వారు ఇప్పుడు నేను అడుగుతున్నా ఈ అబ్బాయి ఏ అబ్బాయి అనుపురెడ్డి మణి అనుపురెడ్డి మీద రెడ్ కార్నర్ నోటీస్ వచ్చినప్పుడు ఎవరు ఇమిగ్రేషన్ లో అరెస్ట్ చేయలేదంటే ఇమిగ్రేషన్ లో అరెస్ట్ చేయలేదంటే జాగ్రత్తగా వినండి అతను పాకిస్తాన్ నుంచో నేపాల్ నుంచో వెళ్ళి ఇల్లీగల్ గా బార్డర్ క్రాస్ చేశాడని అనుమానము వెంటనే దీని మీద ఎంక్వైరీ చేయాలి ఎందుకంటే ఇమిగ్రేషన్ లో ఆపలేదంటే ఇమిగ్రేషన్ లో ఆపలేదంటే అతను వేరే దేశాల నుంచి పక్క దేశాల నుంచి మన దేశంలోకి ఎంట్రీ అయ్యాడు అంత అవసరం ఏమొచ్చింది వైసీపీ పార్టీ కని మేము ప్రశ్నిస్తున్నా కావలి సిద్ధం సభలో కావలి ఆరో తేదీ జరిగిన సిద్ధం సభలో అతను స్టేజ్ మీద ఉన్నాడు ఎక్కడున్నాడు సిద్ధం స్టేజ్ మీద సెల్ఫీ తీశాడు జగన్మోహన్ రెడ్డిని కౌగులించుకున్నాడు ఈ రోజు మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి ఈ నేరస్తుడికి ఇస్తున్నాడు అవునా కాదా లేకపోతే ఒక సిబిఐ రెడ్ నోటీస్ ఉన్న సిబిఐ ఎతకతా ఉంటే మన జగన్మోహన్ రెడ్డి అతనికి అండదండలు ఉన్నాయి ఈ ఈ నెల్లూరులోనే గత ఇరవై రోజుల నుంచి తిరుగుతున్నాడు సరే మీకు ఇతన్ని పట్టుకోవడం ఎంత కష్టమో నేను చెప్తాను మీకు ఓకే ఇది మణి అనుప్రెడ్డి ఈ వ్యక్తి పేరు వచ్చి మణి అనుప్రెడ్డి ఈ వ్యక్తి పేరు వచ్చి శివా అనూప్ రెడ్డి మణి అనుప్రెడ్డి రెడ్డి శివా ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా నా పేరేంటి ఆనం వెంకటరమణారెడ్డి నేను బాణం మణి అన్నాను అనుకో మీరు నన్ను గుర్తుపట్టలేరు కదా గుర్తుపట్టగలుగుతారా బాణం వెంకట రెడ్డి అంటే నన్ను గుర్తుపడతాను మీరు ఎవరైనా పట్టలేరు కదా ఇతను కూడా శివ అనుప్రెడ్డి మణి అనుప్రెడ్డి మణి అని శివ అని పెట్టుకున్నాడు కాబట్టి మన నెల్లూరు పోలీసు వాళ్ళు నెల్లూరు ఇంటెలిజెన్సు ఏపీ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇతను గుర్తుపట్టలేకపోయారు ఇతను విజయసాయి రెడ్డి రైట్ హ్యాండ్ విజయసాయి రెడ్డి బ్రోకర్ విజయసాయి రెడ్డి ఎలక్షన్ కోసం నెల్లూరుకు వచ్చాడు విజయసాయి రెడ్డి పక్కలోనే పనుగొని విజయసాయి రెడ్డి పక్కలో పనుకున్న వ్యక్తి అతని ఇంట్లో కూడా ఈరోజు దాముకున్నాడు ఈ రోజు పొద్దున వరకు ఈ రోజు మేము అడుగుతున్నాం ఒక క్రిమినల్ ని సిబిఐ నోటీస్ ఉన్న క్రిమినల్ ని ఆయన ఇంట్లో పెట్టుకొని మా బ్రోకర్ విజయ్ సాయిరెడ్డి మా బ్రోకర్ పొట్టి సాయి రెడ్డి తిప్పుకున్నాడే మరి అతను నేరస్తుడు కాదా నడుస్తున్నాం ఒక నేరం నీ ఇంట్లో పెట్టుకుంటే నువ్వు నేరస్తుడువా కాదా విజయ్ సాయి రెడ్డి అని అడుగుతున్నాం అదే మాట జగన్మోహన్ రెడ్డి నడుస్తున్నాం జగన్మోహన్ రెడ్డి నీ సభలో నువ్వు చేతులు వేసుకొని నువ్వు కవులించుకున్నా ఈ వ్యక్తుల్ని ఒకే వ్యక్తులు ఈ వ్యక్తులు ఈ వ్యక్తి ఊ నేరస్తుడు కాదా అని ఎందుకు ఒక క్రిమినల్కి అండదండలు ఇచ్చి వాళ్ళ ఇళ్లలో పెట్టుకున్న దానికి విజయసాయిరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి వెంటనే అరెస్ట్ చేయాలి ఒక నేరస్తుడికి సహకారం ఇచ్చినందుకు ఒక నేరస్తుడికి సహకారం ఇచ్చినందుకు ఒక నేరస్తుని తన ఇంట్లో పెట్టుకున్నందుకు వెంటనే అరెస్ట్ చేయాలని కూడా మనవ చేస్తున్నా అదే విధంగా జగన్మోహన్ రెడ్డి సభలో జగన్మోహన్ రెడ్డికి అంత దగ్గరగా ఉన్న వ్యక్తి కౌగులేకున్న వ్యక్తి మన జ్యుడిషియరీ మన జడ్జులు తిట్టిన వ్యక్తికి మీరు ఇంత ప్రేమ అభిమానం చూపిస్తున్నారంటే దీని మీద ఎలక్షన్ కమిషన్ వెంటనే చర్యలు తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి మీద విజయసాయి రెడ్డిని అనహరుడుగా ప్రకటించాలి నాట్ ఫిట్ టు స్టాండ్ ఇన్ ది ఎలక్షన్స్ అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఇమిగ్రేషన్ దాటి ఇమిగ్రేషన్ మాయ చేసి ఎయిర్పోర్ట్ లో మాయ చేసి ఈరోజు వచ్చాడంటే అతను ఎంత పెద్ద క్రిములలో మీరు అందరూ ఆలోచించండి అని కూడా నేను మనవి చేస్తున్నా కడప నుంచి విశాఖపట్నం నుంచి వందల మంది వ్యక్తులు నెల్లూరులో వచ్చేస్తున్నారు కడప నుంచి విశాఖపట్నం నుంచి మెక్సికో నుంచి అదే కొలంబియా నుంచి రాష్ట్రానికి నెల్లూరుకి పెనుముప్పు నేను మనవి చేస్తున్నా ఈ క్రిమినల్స్ అందరు ఇక్కడే ఉన్నారు జాగ్రత్తగా ఉండండి విజయసాయి రెడ్డి ఒక బ్రోకరే కాదు ఒక క్రిమినల్ బ్రోకర్ అని కూడా నేను మనవి చేస్తున్నా లేకపోతే ఇటువంటి వ్యక్తుల్ని మీ ఇళ్లలో పెట్టుకుంటారా ఇటువంటి వ్యక్తిని మీ బళ్లలో తిప్పు తిప్పుకుంటారా అని మేము అడుగుతున్నాం మీరు వి ప్రభాకర్ రెడ్డి గురించి మాట్లాడతారా విపిఆర్ గురించి అసలు మీకు అర్హత ఉందా నేను అడుగుతున్నా అసలు అర్హత ఉందా మీకు దొంగలు మీరు నేరస్తులతో ఉండే వ్యక్తి సాయి రెడ్డి ఒక బ్రోకర్ వైజాగ్ లో ఉండే క్రిమినల్స్ అందరూ ఈ రోజు నెల్లూరులో ఉన్నారని కూడా నేను మనవి చేస్తా ఉన్నా వెంటనే ఇంటర్నేషనల్ సిఐకి ఎఫ్బిఐకి మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఒకటే సార్ క్రిమినల్స్ అందరూ ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నారు వీళ్ళని పట్టుకోవాలంటే పెద్ద పని కాదు రాండి ఆంధ్ర రాష్ట్రానికి వీళ్ళందరినీ పట్టుకొని మాకు ఉండే దరిద్రాన్ని తొలగించండి అని ఈరోజు సిఐఏ ఎఫ్బిఐ నిఘా వర్గాలకి మేము బ్రతి బ్రతిమినడుకునే పరిస్థితుల్లో ఉన్నాము కాబట్టి ఈరోజు విజయసాయి రెడ్డి ఇళ్ళుని విజయసాయి రెడ్డి ఆఫీస్ని వెంటనే పోలీస్ వాళ్ళు తనిఖీలు చెయ్యాలి తాడేపల్లి ప్యాలెస్ లో కూడా ఇతను దాంకోలు ఉండొచ్చు తాడేపల్లి ప్యాలెస్ కూడా ఈరోజు తనిఖీ చేయాల్సింది ఏమాయా ఇతను అండ్ లవ్లీ ఏమన్నా పూసుకున్నాడా అంటే ఆన వెంకటరామణారెడ్డి మూడు రోజులు ఫేర్ అండ్ లవ్లీ పూసుకుంటే మీరు గుర్తుపట్టలేరా ఆ నల్లబాలు నల్లబాలు అంటారా మమ్మల్ని గుట్టుపట్టరు మీరా అంటే అందరికి తెలిసి వచ్చిన వ్యక్తి ఇదొక క్రిమినల్ వ్యక్తి పేరు మార్చుకొని ఇమిగ్రేషన్ దాటినొచ్చిన వచ్చిన వైసీపీ నాయకుడు ఇతను ఒక వైసీపీ నాయకుడు ఎందుకంటే సిద్ధం సభలో స్టేజ్ మీదకు వెళ్ళాలంటే స్టేజ్ పాసులు ఎక్కువ ఇయ్యరు చాలా తక్కువ మందికి ఇస్తారు స్టేజ్ పాస్లు ఇతను స్టేజ్ మీద గంటల తరపున ఉన్నాడంటే మీకు అర్థం చేసుకోండి వెంటనే డిఐజీ గారు ప్రజ ఏపీ రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి నెల్లూరు ఎస్పీ క్షమాపణ చెప్పాలి దిస్ ఈస్ ఆఫ్ డ్యూటీ ఇట్ ఈస్ క్లియర్లీ మీరు చేయాల్సిన పనులు మీరు చేయకుండా భయంతో చేయటం లేదా లేకపోతే కావాలని చేయటం లేదా అనే విషయం నాకు తెలియదు కానీ ఈరోజు టోటల్ నెల్లూరు పోలీస్ డిపార్ట్మెంటు సిగ్గుతో ఆంధ్ర రాష్ట్ర డిఐజీ గారి నుంచి నెల్లూరు జిల్లా పోలీస్ వర్గాలన్నీ సిగ్గుతో తలదించుకోవాలి సిగ్గుతో తలదించుకోవాలి ఒక పేపర్లో ఈనాడు వాళ్ళకి తెలిసినంత సమాచారం మీకు తెలియదా ఏం చేస్తున్నారని మేము అడుగుతున్నాం లేదు మేము వైసీపీకే పనిచేస్తాం వాళ్ళు ఏం చేసినా కూడా మేము పట్టించుకోమంటే ఇంకా దేవుడే ఈ రాష్ట్రాన్ని కాపాడాలి మీ ఇళ్ళకి వస్తారు జాగ్రత్తగా ఉండండి గొలుసులు గాజులు బంగారు గాజులు గొలుసులు కొన్ని రోజులు లోపల పెట్టి తాళం వేసేయడానికి కూడా మనవ చేస్తుండ విజయ్ రెడ్డి ఒక బ్రోకర్ విజయసాయి రెడ్డితో పాటు ఉన్న క్రిమినల్స్ చాలా మంది నెల్లూరులో ఉన్నారని మనవి చేస్తూ జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా ఉండండి ఇటువంటి వాళ్ళు నెల్లూరులో తిరుగుతున్నారు ఆంధ్ర రాష్ట్రంలో కూడా తిరుగుతున్నారని మనవి చేస్తూ వెంటనే ఎలక్షన్ కమిషన్ దీని మీద ఎంక్వైరీ చేయాలి దీని మీద రెస్పాన్సిబుల్ ఉన్న వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది ఇంకా ఇటువంటి క్రిమినల్స్ ఎంతమంది ఉన్నారో జల్లెడి బట్టి తరివేయాలని కూడా మనవి చేస్తూ ఇది వెంటనే యాక్షన్ తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాం ఫేర్ అండ్ లవ్లీ వాడినంత ఈజీ కాదు మీలాంటి ఎదవల్ని వేరేసే వేరే ఏరేసేదానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడు ముందుంటారని కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ